Audio Jungle. Audio Jungle.
అయిపోయిందా? ఏదైనా లోటుపాటు ఉంటే చెప్పండి, నేను చూసుకుంటాను. దాంట్లో నాకు ప్రాబ్లం అని చెప్పి
ఇంకా పూలారాలు.
కొలిచాడు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ఇంకా సాయినగర్ వాస్తవ్యులంతా బోనాలు వెల్లిస్తున్నాం. వర్షాలు బాగా పడాలని గంగమ్మ స్వామికి బోనాలు
నిలబెట్టినాము, సమర్పించినాము.
సమర్పిస్తున్నాము. ఇంకేం చెప్పాలి, ఉబ్బదేవర చేస్తున్నాము.
ఉబ్బదేవర రజికలు
ఇక్కడ రజకుల రజకులందరూ కలిసి బోనాలు సమర్పించి ఆటలు కొడుతున్నాము. అంతేనా?
నమస్కారం. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో మేము ఉబ్బదేవరని ఇది చేస్తున్నాము. అమ్మవారికి బోనాలు జరపబడును.
30 మంది.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో రజకుల ఆధ్వర్యంలో పుబ్బకార్తెను పురస్కరించుకొని ఏటేటా సంప్రదాయబద్ధంగా రజకులు ఉబ్బదేవర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రజకులు, ధర్మవరం పట్టణంలోని రజకులు పట్టణంకి బోనాలు సమర్పించారు. ఈ సమర్పణ కార్యక్రమం ప్రాశస్త్యం ఏమిటంటే, ఏటేటా వర్షాలు బాగా పడి చెరువులు కుంటలు బాగా నిండి ప్రజలు సుభిక్షంగా పాడి పంటలతో ఉండాలనే ఉద్దేశంతోనే రజకులు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రజకుల ఆధ్వర్యంలో నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఏటేటా జరిగే ఉబ్బదేవర కార్యక్రమం ఈరోజు జరపడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తం పాడి పంటలతో సంతోషంగా ఉండాలని ప్రతి ఏటా జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కానీ చాలా ఘనంగా బోనాలు సమర్పించి అమ్మవారికి యాట్లు నైవేద్యంగా పెట్టి అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దాదాపు 300 మంది రజకులు ఈ బోనాల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఘనంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ధర్మవరం పట్టణ రజక సోదర సోదరీమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. HMR TV వాళ్ళకి, HMR news channel వారికి ముఖ్యంగా ధర్మవరం పట్టణ రజక సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మా కార్యక్రమాలు ఏవి జరిగినా కానీ ముందుండి విజయవంతం చేస్తున్న HMR news channel reporter గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రజక సంఘం తరఫున, ధర్మవరం పట్టణ రజకులందరి తరఫున కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.